పసిడి ప్రియులకు శుభవార్త. పెళ్లిళ్ల సీజన్లో మరోసారి తగ్గిన బంగారం ధరలు. 18 క్యారెట్ల బంగారం ధర 10 గ్రాములు 94,370గా పలుకుతుంది. ఒక కేజీ వెండి ధర 1,71,900గా పలుకుతుంది. ఇక నిన్నటితో పోల్చి చూస్తే నేడు బంగారం ధర భారీగా తగ్గింది. పసిడి ధరల హెచ్చుతగ్గులకు అంతర్జాతీయ మార్కెట్లో నెలకొన్న పరిస్థితులే ప్రధాన కారణం. కానీ గత కొన్ని నెలల్లో పోల్చి చూసుకుంటే బంగారం ధర మళ్లీ తగ్గుముఖం పట్టడం సామాన్యులకు కాస్త ఊరటనిచ్చే అంశం. నేడు నవంబర్ 24వ తేదీ సోమవారం బంగారం వెండి ధరలు ఇలా ఉన్నాయి. ఈ రోజు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,25,830, అలాగే 22 క్యారెట్లకు 1,15,340, అలాగే 18 క్యారెట్ల బంగారం ధర 10 గ్రాములకు 94,370గా పలుకుతుంది. ఒక కేజీ వెండి ధర 1,71,900గా పలుకుతుంది. ఇక నిన్నటితో పోల్చి చూస్తే నేడు బంగారం ధర భారీగా తగ్గింది. పసిడి ధరల హెచ్చుతగ్గులకు అంతర్జాతీయ మార్కెట్లో నెలకొన్న పరిస్థితులే ప్రధాన కారణం. కానీ గత కొన్ని నెలలతో పోలిస్తే బంగారం ధర మళ్లీ తగ్గుముఖం పట్టడం సామాన్యులకు కాస్త ఊరటనిచ్చే అంశం. ఎందుకంటే ఈ సంవత్సరం ప్రారంభం నుంచి gold ధర దాదాపు 50% పైన పెరిగి ప్రజలకు చుక్కలు చూపిస్తుంది. దేశంలోని ప్రధాన పట్టణాలు, నగరాల్లో కూడా ఇవాల్టి బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. చెన్నైలో 24 క్యారెట్ల బంగారం 10 గ్రాములకు 1,26,887, అలాగే 22 క్యారెట్లకు 1,16,290, అలాగే కిలో వెండి ధర 1,71,900గా ఉంది. ఇక ముంబైలో చూసుకుంటే 24 క్యారెట్ల బంగారం 10 గ్రాములకు 1,25,880, అలాగే ముంబైలో చూసుకుంటే 24 క్యారెట్ల బంగారం 10 గ్రాములకు 1,25,830, 22 క్యారెట్లకు 1,15,340, అలాగే వెండి కిలోకు 1,63,900గా ఉంది. ఇక ఢిల్లీలో 24 క్యారెట్ల బంగారం 10 గ్రాములకు 1,25,980, 22 క్యారెట్ల బంగారం ధర 1,15,490గా ఉంది. వెండి కిలో ధర 1,63,900గా ఉంది. ఇక విజయవాడలో 24 క్యారెట్ల gold ధర 1,25,840, అలాగే 22 క్యారెట్లకు 1,15,350గా ఉంది. కిలో వెండి ధర 1,71,900గా ఉంది. ఇక హైదరాబాద్లో చూసుకుంటే 24 క్యారెట్ల gold 10 గ్రాముల ధర 1,25,830, అలాగే 22 క్యారెట్లకు 1,15,340, కిలో వెండి ధర 1,71,900గా ఉంది. అలాగే విశాఖపట్నంలో చూసుకుంటే 24 క్యారెట్ల gold 10 గ్రాముల ధర 1,25,830, అలాగే 22 క్యారెట్ల బంగారం ధర 1,15,340, కిలో వెండి ధర 1,71,900గా ఉంది. కాగా బంగారం వెండి ధరలు అన్ని నగరాల్లో ఒకే విధంగా ఉండవు. స్థానిక డిమాండ్, సరఫరా, అలాగే రాష్ట్ర పన్నులు తదితర అంశాల ప్రకారం ఎప్పటికప్పుడు మారుతుంటాయి. అందుకే అన్ని ప్రధాన నగరాల్లో కూడా ధరల్లో వ్యత్యాసాలుంటాయి.